గణతంత్ర దినోత్సవం సందర్భంగా vemulawada అర్బన్ మండలం శాతరాజుపల్లి గ్రామంలోని సత్య దైవార్చన చర్చిలో పాస్టర్ ఇసాక్ జ్ఞానరాజ్ ఆధ్వర్యంలో జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. ఈ సందర్భంగా పాస్టర్ జ్ఞానరాజ్ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో సంఘం యొక్క సభ్యులు పాల్గొన్నారు.
జై భారత్, జై భారత్, జై ఆర్కేపీ, జై ఆర్కేపీ, జై ఐపీబీపీ.
ఈరోజు మన దేశము 75వ రిపబ్లిక్ డే సెలబ్రేషన్ జరుపుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి 75వ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఆనాడు అంబేద్కర్ గారు మరి చాలా త్యాగం చేసి పోరాడి మనందరి కోసం రాజ్యాంగాన్ని రూపొందించి పౌరులందరికీ సమానమైన హక్కులు కల్పించారు. మరి అందరూ సహోదర భావంతో కలిసి ఉంటేనే మన పౌర హక్కులను మనము కాపాడుకోగలుగుతాము. పౌర హక్కులు ఒకరికే సొంతం కాదు, అందరికీ సరిసమానంగా ఉండాలని మన రాజ్యాంగం రూపొందించబడ్డది. దానికి సందర్భంలోనే ఈ యొక్క దినమున మనము రిపబ్లిక్ డేని జరుపుకుంటున్నాము. ఇంకా మరి అనేక సంవత్సరాలు ఈ విధంగానే మనం సహోదర భావంతో కలకాలం కలిసి ఉండాలి. మన భారతదేశం వర్ధిల్లాలి. అందరము కలిసి మెలిసి సహోదర భావంతో అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని రాష్ట్రాల వారు కలిసి మెలిసి చక్కగా ఉంటేనే మన భారతదేశం వర్ధిల్లుతుంది. ఇది అంబేద్కర్ గారి ఆకాంక్ష కూడా. కాబట్టి రిపబ్లిక్ డే సందర్భంగా మరి అందరూ పౌర హక్కుల కోసం పోరాడిన అంబేద్కర్ గారిని మరి జ్ఞాపకం చేసుకొనుచు రిపబ్లిక్ డే జరుపుకోవాలి. అందరికీ వందనాలు. అందరికీ మరొకసారి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.